కాలజ్ఞానం ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు దినఫలాలు. మొదటగా మేషరాశి. గురు, శుక్ర, రవి గ్రహాలు పూర్తిగా అనుకూలంగా ఉన్నందువల్ల ఉద్యోగంలో ప్రాభవం, గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. వృత్తి జీవితంలో కూడా దూసుకుపోతారు. వ్యాపారాలు ఆర్థికంగా వేగం పుంజుకుంటాయి. ఆదాయానికి, ఆరోగ్యానికి లోటు ఉండదు. నిరుద్యోగుల ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. దూర ప్రాంతంలో ఉంటున్న బంధువులతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. ఉద్యోగం మారే అవకాశం ఉంది. జీవిత భాగస్వామికి ఆర్థిక పురోగతి లభిస్తుంది. తదుపరి వృషభ రాశి. రాహు, బుధ, కుజ గ్రహాలు కాస్తంత అనుకూలంగా ఉన్నందువల్ల ఆశించిన శుభవార్తలు వింటారు. ఉద్యోగ జీవితం కూడా ప్రశాంతంగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాలు నిలకడగా కొనసాగుతాయి. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలను, పనుల్ని విజయవంతంగా పూర్తి చేస్తారు. అదనపు ఆదాయ ప్రయత్నాలు నెరవేరుతాయి. ఇంటా బయట చాలా వరకు అనుకూల వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల నుండి ఒత్తిడి ఉంటుంది. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. తదుపరి మిథున రాశి. గురు, రవి, శుక్ర గ్రహాలు పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉన్నందువల్ల వృత్తి ఉద్యోగాలు అనుకూలంగా సాగిపోతాయి. వ్యాపారాలు కూడా అంచనాలకు మించి లాభాలు అందిస్తాయి. ఆర్థిక విషయాల్లో సమయం బాగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన ప్రయత్నాలు, వ్యవహారాలు సానుకూలమవుతాయి. నిదానంగా, నిబ్బరంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేయడం మంచిది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఒకటి రెండు శుభవార్తలు వింటారు. తదుపరి కర్కాటక రాశి. కుజ, గురు, రవి గ్రహాల అనుకూలత వల్ల ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో మాటకు విలువ పెరుగుతుంది. వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. లాభదాయకమైన స్నేహాలు ఏర్పడతాయి. కొన్ని కీలకమైన ఆర్థిక సమస్యల నుండి ఊరట లభిస్తుంది. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకపోవడం మంచిది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలకు ఇది అనుకూల సమయం. కొన్ని వ్యక్తిగత సమస్యల నుండి బయటపడతారు. తదుపరి సింహరాశి. రాష్ట్రాధిపతి రవి, గురువు, శుక్రుడు అనుకూలంగా ఉన్నందువల్ల వృత్తి వ్యాపారాలు లాభాల బాట పడతాయి. మీ వ్యూహాలు, ఆలోచనలు సత్ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగాల్లో అధికారులకు సన్నిహితమవుతారు. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేయడం మంచిది. ఆర్థిక వ్యవహారాలు, ఆర్థిక ప్రయత్నాలు ఆశించిన ఫలితాలను ఇస్తాయి. ఆరోగ్యం విషయంలో వీలైనంత జాగ్రత్తగా ఉండడం మంచిది. నిరుద్యోగులకు దూర ప్రాంతంలో మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. తదుపరి కన్యారాశి. రాశ్యాధిపతి బుధుడు సప్తమంలో అనుకూలంగా ఉన్నందువల్ల ఉద్యోగంలో ప్రాధాన్యం పెరుగుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా సఫలం అవుతుంది. మీ వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేయడం మంచిది. ముఖ్యమైన పెండింగ్ పనులు పూర్తవుతాయి. అనవసర పరిచయాలకు దూరంగా ఉండాలి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. అధికారుల నుండి ఆశించిన ప్రోత్సాహకాలు అందుకుంటారు. వృత్తి జీవితంలో తీరిక ఉండదు. వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి.
తదుపరి తులారాశి. గురు శుక్ర గ్రహాలు అనుకూలంగా ఉన్నందువల్ల ఆర్థిక పరిస్థితులు మరింతగా మెరుగుపడతాయి. ముఖ్యమైన చెల్లింపులు జరిగిపోతాయి. బ్యాంకు బ్యాలెన్స్ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్యమైన వ్యవహారాలకు సమయం అనుకూలంగా ఉంది. ఉద్యోగంలో జీతభత్యాలకు సంబంధించిన శుభవార్తలు వింటారు. ఆదాయం నిలకడగా ఉంటుంది. శుభకార్యాలు, కుటుంబం మీద ఖర్చులు పెరగవచ్చు. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. తదుపరి వృశ్చికం రాశి. రాశ్యాధిపతి కుజుడు రవి గ్రహాల సంచారం కొద్దిగా అనుకూలంగా ఉన్న ఫలితంగా అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. బంధుమిత్రుల నుండి అవసరమైన సహాయ సహకారాలు అందుతాయి. వృత్తి వ్యాపారాల్లో మార్పులు చేసి లబ్ధి పొందుతారు. నిరుద్యోగులకు కొత్త ఆఫర్లు అందుతాయి. ఉద్యోగంలో అనుకూల వాతావరణం నెలకొంటుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో కార్యసిద్ధి ఉంటుంది. అప్రయత్న ధన లాభానికి అవకాశం ఉంది. ఆదాయ ప్రయత్నాలు చాలా వరకు విజయవంతమవుతాయి. ఏ నిర్ణయమైనా కుటుంబ సభ్యులతో కలిసి తీసుకోవడం మంచిది. తదుపరి ధనుస్సు రాశి. గురు శుక్ర రవి గ్రహాలు బాగా అనుకూలంగా ఉన్నందువల్ల అన్ని రంగాల వారికి సమయం అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన ప్రోత్సాహకాలు అందుతాయి. ఆదరణ పెరుగుతుంది. వ్యాపారాల్లో రాబడి పెరుగుతుంది. తోబుట్టువులతో వివాదాలు పరిష్కరించుకుంటారు. ఉద్యోగం మారడానికి అవకాశం ఉంది. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు ఆశించిన ఆఫర్లు అంది వస్తాయి. ఆర్థిక స్థిరత్వాలు చోటు చేసుకుంటాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. తదుపరి మకర రాశి. కుజ శుక్ర గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల ఎటువంటి ప్రయత్నమైనా సానుకూల ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలు తప్పకుండా సఫలమవుతాయి. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు వచ్చే సూచనలు ఉన్నాయి. ఉద్యోగ జీవితంలో ఒత్తిడి తగ్గుతుంది. వృత్తి వ్యాపారాలు బిజీ అవుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తవుతాయి. దూర ప్రాంతంలో ఉన్న పిల్లల నుండి ఆశించిన సమాచారం అందుకుంటారు. తదుపరి కుంభరాశి. కుజ రవి సంచారం అనుకూలంగా ఉన్నందువల్ల ఉద్యోగ సంబంధమైన ఎటువంటి ప్రయత్నమైనా కలిసి వస్తుంది. ఉద్యోగంలో మార్పులు చేర్పులకు అవకాశం ఉంది. వ్యక్తిగత సమస్యల నుండి బయటపడే అవకాశం ఉంది. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తుల వారికి అవకాశాలు పెరుగుతాయి. బంధుమిత్రులతో విందులు, వినోదాలకు ప్లాన్ చేస్తారు. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు లభిస్తాయి. సోదర వర్గంతో అనుకోకుండా స్థిరాస్తి వివాదం పరిష్కారం అవుతుంది. తదుపరి మీనరాశి. బుధ గురు శుక్రగ్రహాలు అనుకూలంగా ఉన్నందువల్ల లాభాల పరంగా వృత్తి వ్యాపారాలు బాగా పుంజుకుంటాయి. ఉద్యోగంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. ఆశించిన స్థాయిలో లాభాలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. సన్నిహితుల వల్ల ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. నిరుద్యోగులకు మంచి సంస్థల నుండి ఆఫర్లు అందుతాయి.